నమస్కారం. మాతూరు శీనయ్య, నేను ఇద్దరు కూడా విఆర్ కాలేజీలో డిగ్రీ క్లాస్మేట్స్. నేను, మాతూరు శీనయ్య, డాక్టర్ బాబురావు, మిరియాల వెంకటేశ్వర్లు, మేమంతా కూడా ఎస్ఎఫ్ఐలో పనిచేస్తునే వాళ్ళు. అయితే తమాషా ఏంటంటే, మేము ఎప్పుడైనా అంటే క్లాస్ పోతే ఈయన మా క్లాసు మన క్లాస్ అని చెప్పాలి క్లాస్ వాళ్ళు. కారణం ఏంటంటే ఎక్కువ కూడా క్లాస్ శ్రీనివాసులు క్లాస్కి ఎక్కువ హాజరయ్యేవాడు కాదు కాబట్టి ఈయన మా క్లాస్ అని మనం చెప్పుకోవాలి. కానీ రోజువారీ కాలేజీకి వస్తాడు, రెగ్యులర్గా ఎస్ఎఫ్ఐ యాక్టివిటీలో ఉండేవాడు. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా చాలా త్వరగా ఎస్ఎఫ్ఐ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉండేవాడు. కాలేజీలో కూడా మేము సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నేను క్లాస్ రిప్రజెంటేటివ్గా పోటీ చేశాను. అప్పుడేదైతే ఇండైరెక్ట్ ఎలక్షన్స్, మన్మోహన్ రెడ్డి ప్రెసిడెంట్ క్యాండిడేట్గా, నేను వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా మన ఎస్ఎఫ్ఐ తరఫున పోటీ చేసాం. అప్పుడు మాకేంటంటే ఒక ఇరవై రూపాయలు ఇచ్చారు ఎన్నికల క్యాంపెయిన్. మాతృ సైనిక సైకిల్ బాధ్యత చేసుకుని మాతృ సైనిక సైకిల్ దొంగ కాబట్టి నేను ఆయనకి కూర్చునేవాడిని. నాకు ఆ ఎన్నికల చీఫ్ క్యాంపెయినర్గా ఉండి మొత్తం కూడా క్యాంపెయిన్ నిర్వహించాడు. ఇరవై రూపాయలతోటి విఆర్ కాలేజీకి వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. అదొక భాగం. అయితే ఇప్పుడు ఆ తర్వాత ఇండైరెక్ట్ ఎలక్షన్స్ వల్ల ఈ కిడ్నాప్ ఇవన్నీ కూడా ఎక్కువ క్లాస్ రిప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు మనం వసంత కుమార్ రెడ్డి పోటీ చేసిన తర్వాత ఏంటంటే మనం ఆ ఎన్నికల్లో ఓడిపోయాం. మధుమోహన్ రెడ్డి క్యాండిడేట్ అయిన తర్వాత ఏంటంటే క్లాస్ రిప్రజెంట్ సమయానికి కూడా మన ఊళ్ళో క్యాంపులు పెట్టేవాళ్ళు.